Friends, good morning. ఈరోజు అయితే నేను నిమ్మకాయలు ఊరేయబోతున్నాను. మా చెట్టుకు కాసిన ఇరవై కాయలు పండ్లు తెచ్చుకున్నాను. వీటిని నీట్గా కడిగి నాలుగు వక్కలు చేసుకోవాలి. వీటిని కడిగి నాలుగు వక్కలు చేసి ఉప్పు, పసుపు, చక్కెర కలిపి ఉంచుకోవాలో చూపిస్తాను చూడండి. నాలుగు వక్కలు చేసుకున్నాను కదా, దాంట్లోని మనము గింజలన్నీ తీసేసుకొని పది కాయలు కోసుకున్నాను. పది కాయలు పిండుకున్నాను. గ్రే కోసము ఈ డబ్బాతో అయితే డబ్బెడు సాల్ట్ వేసాను, సగం డబ్బా చక్కెర వేసినాను, అందులోనే కొంచెం పసుపు వేసుకున్నాను. ఇలా మంచిగా కలుపుకోవాలి. కలిపి డబ్బను డబ్బాలో ఎత్తుకోవాలి. ఫ్రెండ్స్, ఇలా ఉన్నాయి కదా, ఇదిగోండి గింజలు ఏం కనిపిస్తలేవు. వీటిని మనం డబ్బాలో నిలువగా ఉంచుకోవాలి. డబ్బాలో పోసి పెట్టుకున్నాను కదా, దీన్ని మనము మంచి ఊరిన తర్వాత పోపు పెట్టుకోవాలి. కారం, పోపు గింజలు అన్నీ వేసి మనం పోపు పెట్టుకోవాలా. పోపు పెట్టుకుంటే బాగుంటుంది, సమ్మర్లో తినడానికి బాగుంటుంది. చట్నీ రెడీ అయినట్టే. చేసుకోండి friends. Like, share, subscribe. Bye friends. Friends, one month తర్వాత నిమ్మకాయ అయితే ఇలా అవుతుంది చూడండి. మంచి ఊరింది కదా, దీన్ని కలిపి ఉంచుకున్నాము. ఇది వన్ మంత్ తర్వాత ఎలా ఊరిందో ఎక్కింది కదా. జీలకర్ర ఆవాలు అయితే వేసేసుకొని పోపు పెట్టేసుకుంటున్నాను చూడండి. జీలకర్ర ఆవాలు వేసేసాను, కొంచెం శనగపప్పు వేసుకుంటున్నాను. దాంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. చూడండి, దాన్ని అయితే మంచిగా కలిపేసుకుందాం మనం. అల్లం పేస్ట్ అయితే కలుపుకున్నాం కదా, దాంట్లోనే సరిపడా కారం కూడా వేసేసుకోవాలి. కారం వేసాను కదా, ఇగో జీలకర్ర పొడి కూడా ఇందులోనే వేసుకోవాలి. కొంచెం ధనియాల పొడి కూడా ఇందులోనే వేసుకోవాలి. నేనైతే మూడు స్పూన్లు వేస్తున్నాను. చూడండి, మొత్తం ఇలా కలిపేసుకోవాలా. ఇది కలుపుకొని చల్లారిన తర్వాత నిమ్మకాయ పచ్చళ్ళు అయితే కలిపేసుకుందాం. నిమ్మకాయ పచ్చడి ఈ కారంలో అయితే నేనైతే ఊరిన నిమ్మకాయలు అయితే వేసేసుకొని కలిపేసుకుంటున్నాను చూడండి. మొత్తం ఇలా కలిపేసుకోవాలి. చూడండి, ఇదైతే మనం డబ్బాలో వేసేసుకుందాం. రెడీ అయింది. మేమైతే ఇలా పెట్టుకుంటాము. మీరు ఎలా పెట్టుకుంటారో కమెంట్ చేయండి. నిల్వ పచ్చడి అయితే మేము ఇలా పెట్టుకుంటాము. మీకు ఎలా పెట్టుకుంటారో కమెంట్ చేసి లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Bye friends.